రాష్ట్ర ప్రజానీకం ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో జీవించడానికి ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నప్పటికీ స్వచ్ఛత పట్ల ప్రజల్లో అవగాహన లేకపోయినట్లయితే ఆ లక్ష్యం నెరవేరదన్నారు రాష్ట్ర మంత్రి నారా లోకేష్. ఈరోజు మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మంగళగిరి కార్పొరేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి కార్పొరేషన్ అధికారులు తక్షణమే ఇలాంటి చర్యలు తీసుకోవాలని సందర్భంగా అన్నారు. దేశంలోనే మంగళగిరి నియోజకవర్గం ఆదర్శవంతంగా నిలబడే విధంగా వివిధ రకాలైనటువంటి అభివృద్ధి పనులు చేపడుతున్నట్టు ఆయన తెలియజేశారు. విద్యార్థులు అదేవిధంగా తల్లిదండ్రులు కూడా తమ ఇంటి ముందున్నటువంటి స్వచ్ఛత పట్ల అవగాహన పెంచుకోవాలని సందర్భంగా ఆయన గుర్తు చేశారు. రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఇటీవల కాలంలోనే క్లీన్నెస్ అంటే స్వచ్ఛత పట్ల పాఠశాలల్లో ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాయని, అదేవిధంగా భవిష్యత్తులో కూడా విద్యార్థులకు తరగతుల గదుల్లో తప్పనిసరిగా ఈ స్వచ్ఛ భారత్ పట్ల అవగాహన కల్పించే విధంగా టీచర్స్ చర్యలు తీసుకోవాలని సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మితో పాటు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ అలీం బాషాతో పాటు పలువురు నాయకులు హాజరయ్యారు.
ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా చెప్పారు, తప్పనిసరిగా చేస్తాం, నాకు ఎలాంటి సందేహం లేదు. రాబోయే పద్దెనిమిది నెలల్లో భూగర్భ డ్రైనేజ్, భూగర్భ డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ లైన్ కూడా మన ప్రభుత్వం మంగళగిరి కార్పొరేషన్ కి వేయబోతుంది. కానీ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు, అధికారులు, పారిశుద్ధ్య కార్మికుల పని కాదు, మనందరి పని. చెత్త వెళ్ళి రోడ్డు పక్కన వెళ్ళు, మనం వేస్తే అక్కడ చెత్త ఉంటుంది. డ్రైన్ ఈరోజు మూసుకుపోయినంటే దానికి కారణం మనం వేస్తున్న చెత్త. సో ఇక్కడున్న పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు చైతన్యం తీసుకురావాలి. ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన అందరిలో చైతన్యం రావాలి. అందుకే ఈరోజు పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు. స్వచ్ఛత అనేది చాలా అవసరం. ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛంగా ఉంటాయి. అందుకే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత చెరువులను అభివృద్ధి చేస్తున్నాం, పార్కులు కడుతున్నాం. ఇంకో పక్కన భవన మన భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు కూడా చూసుకుంటున్నాం.
కానీ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు, అధికారులు, పారిశుద్ధ్య కార్మికుల పని కాదు, మనందరి పని. చెత్త వెళ్ళి రోడ్డు పక్కన వెళ్ళు, మనం వేస్తే అక్కడ చెత్త ఉంటుంది. డ్రైన్ ఈరోజు మూసుకుపోయినంటే దానికి కారణం మనం వేస్తున్న చెత్త. సో ఇక్కడున్న పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల చైతన్యం తీసుకురావాలి. ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. ఈరోజు అద్భుతంగా ఆర్ట్ వర్క్ చేశారు. ఇది కేవలం అకాడమిక్ ఎక్సర్సైజ్ కాదు. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ తల్లిదండ్రుల చైతన్యం తీసుకురావాలి. తెలియకుండా ఒక రోడ్డు పైన వేస్తే ఆ చెత్త మనం ఎత్తుదాం, ఎత్తి తిరిగి.